పురుషాయ సహస్రకోటిగదారిణే నమః. యత్ర యోగేశ్వర కృష్ణః యత్ర భర్తో ధనుర్ధరః తత్ర శర్వజో భూతే ధ్రువానో ధర్మధర్మమః. ఓం నమోస్తాంతాయ సహస్రమూర్తే శిరోరుబాహవే సహస్రనామ్నాయ పురుషాయ సహస్రకోటిగదారిణే నమః. యత్ర యోగేశ్వరో కృష్ణః యత్ర భర్తో ధనుర్ధరః తత్ర శర్వజయో భూతే ధ్రువానో ధర్మధర్మమః. ఈ మన ఈ తట్ట కొంచెం అటు సైడ్కి జరుపుకోండి. ఇప్పుడు ఆ పాదాలకన్నీ సంప్రోక్షణ చేస్తూ ఉండాల్సి ఉంటుంది కాబట్టి ఇది తట్ట ఇటు సైడ్కి అనుకోండి. ఆ పూజ అప్పుడు మీరు అది చేసేసుకోండి. అందరూ మధ్యలో పెట్టుకోండి, ముందుకు జరగండి, అందరూ చేస్తూ ఉండొచ్చండి. ఇక్కడ మహాసంకల్ప పూజ జరుగుతుంది. ఆ మహాసంకల్పం లోపట ఆ స్వామివారు సాక్షాత్ శ్రీ పద్మావతి అమ్మవారు, శ్రీ లక్ష్మీ అమ్మవారు, వారిద్దరు కూడా శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని యొక్క ఆ కన్యాదానంతో మహాసంకల్పం మనం వేస్తూ ఉండండి. మీరు కొంచెం కొంచెం అట్లా లైట్గా వేస్తూ ఉండండి, కొంచెం టైం తీసుకుంటుందండి. పంచామృతాలు ఒకలేయండి, ఒకలేమో నీళ్లు ఉదకం నీళ్లను ఒకరు చేయండి. ఓం శ్రీ మహాసంకల్ప దేవతాభ్యో నమః. విష్ణునారాయణ నమః. ఓం అదానంద వీరస్య శ్రీమదాదినారాయణస్య చింత్యా పరిమిత శక్తేః గ్రీవానస్య మహాజలోయ మధ్యే పరిప్రమాణమనైనమనేక కోటి బ్రహ్మాండమానికేతేః భక్త్యః భక్తమాః దక్షః మాదహంతకః. ఓం పృథివ్యాసతో వాయురా కాలస్య జామతేస్మిన్ మహాది బ్రహ్మాండ ఖండాయర్మేదే ఆధారశక్తి శ్రీవరః కూర్మానందేరిదేవత అష్టదిగ్గజో పరిప్రతిష్ఠంత్యః తస్యాః సప్తతే సహస్రయోజన్యో తస్యః అతల వితల సుతల నితల తలాతల రసః తల మహాతల పాతాళలోక సప్తలోక పాతాళలోకః కశ్యోపరితలే భురులోక పువర్లోక సువర్లోక జనలోక వసులోక తపోలోక సత్యలోకోష్టచతుర్వింశత్కోటి యోజన విస్తృతే మహావ్యోమనః పణిరాజరాజస్య శేస్రపణ మణిర్మండిత మండితే ఐరావతే పుండరీకవామన కుముదోరుంజనః పుష్పాదంతః శౌర్యాభిష్ట దిగ్ధాతిశూన్యః దండోస్యందే అమరావస్యః శోకవత్యం భగవతే భోవతే నైవ పదే సిద్ధపదే గాంధర్వనారగాధివత్సలః కావత్యదాసో పుణ్యపుండరే ఇంద్రాగ్నిమాయ నివిదతే వరుణవాయువ్య కుబేర ఈశాన దిక్పాలకపాలితేః ప్రదర్శనః సోమగ్న ప్రభంజన ప్రత్యూషః ప్రభాష్టకామా హరత్రయంబకరుద్రమృడా వ్యపరాజితకై పాలిరేవత శంభో విశాఖవిభరూప్యాదుర్శోభితే వినస్పతిశోర్యే సవితార్జునః పృష్టో సోమంజర భవభూషణద్వేదే ద్వాదశైతా ప్రకాశకే మయ నియాయమానః ప్రణాయ ప్రత్యాహార జానధారణ సమదృష్టాంగయోగే నిరరుదే వశిష్ఠే వాలకిల్యే విశ్వామిత్రే దక్షకాత్యాయన కౌండిన్యः గౌతమాంగీరస ప్రకపారాచల వ్యాస వాల్మీక శుకశౌనకः భరద్వాజ నారదాది ముఖ్యः మనోప్రవర్తతే లోకలోకాచలేన వలయతే మహేంద్రవలయస శక్తిః మద్వక్ష వింధ్యా పారిజాతస్య కులాచలమాతంగి హిరణ్యశృంగः మాట్యవత్ సింధరుష్య శృంగ్య మహానగ సముద్దిష్టతే వలయాకారలవకుశేన సురశ్రీశ దక్షిణా శుద్ధ్యయతే అంగవంగ కళింగ కాళింగ కాశ్మీర కాంబోజ కామరూప సహవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర బంగాళ మగధ మాలవ ప్రసీద నేపాల కేరళ చోళ పాంచల గౌడమాలయల సింహాల ద్రావిడ ద్రావిడ కర్ణాటకారుహాట మరుహాట నాట పానడ ప్రాండ పూండరి పురేంద్రాన హూనా దశవర్ణాబ్జితో కురుంగ సింధు విరాట శరసని ధివతే టంకణ మత్స్య మధు సింధు పాశుకమోర్జునజ్వలః సర్వభేదా దేవాశమాన భూమితల విరిత్రణ జంబు పక్షా సల్మదాః సుచక్రౌంచ శోక పుణ్యాచకృత్య సప్తదేవేధిపతిః ఇంద్రద్వీపహృద్వే తామ్రకాపే శ్రీనాక సౌమ్యానది ప్రదేకే నవసహస్రకోటి యోజన విస్తర్యే దండకారణ్యే కామికారణ్యే చంపకారణ్యే గృహారణ్య వింధ్యారణ్య ద్రాక్షారణ్య నైమిషారణ్యే సహాజన్య బదరికారణ్య దేవాంతరస్వతే భాగీరథి గోదావరి నర్మదా యమునా సరస్వతి పుణ్యా భీమనదే తుంగభద్రా నారాయణ శర్మణ పౌత్రాయ వివి వాసుదేవా శరణపుత్రాయ గోత్రాభయ శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. సాక్షాత్ నారాయణ స్వరూపాయ నమో నమః. మీరిద్దరు ఒకసారి చల్లండి. సాక్షాత్ నారాయణ స్వరూపాయ శ్రీమన్ నారాయణ స్వరూపాయ శ్రీ లక్ష్మీనారాయణ శ్రీ వెంకటేశ్వర స్వామిని సాక్షాత్ నారాయణ స్వరూపాయ నమః. మళ్ళీ మీరు ఒక్క ఒక్క జంట చల్లండి ఫస్ట్. చతుస్తాంగర పరిహాంతాం గురుబ్రాహ్మణే సుబంతు చతుర్వేధ్యాయన సౌభాగ్య విశ్వంబరే నిరాకార సాకార చరిత్రకృత స్వరూపాయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవస్య విశ్వంబర శర్మణో నస్తే రత్నాకర శర్మణ పౌత్రే క్షీరార్ణవ శర్మణ పుత్రిం గోత్రాద్భవ శ్రీదేవీ నామ్నీం సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణాయ కన్యాయ.
మీరు చల్లిండ్రా ఒకసారి? మీరు చల్లిన తర్వాత మీరు చల్లండి. ఇప్పుడు ఒక అమ్మవారికి నీళ్ళు, ఒక అమ్మవారికి నీరు. శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. భూదేవి ప్రవరః చతుస్థాంగర పర్యాంతాం గురుబ్రాహ్మణేషు భవంతు చతుర్వేద్యాయనం సౌభాగ్య విశ్వంపరిం నిరాకార సాకార చిరచక్రతి స్వరూపత్రాయస్య ప్రబలాన్వితః సౌభాగ్య గోత్రాద్భవస్య విశ్వంబర శర్మణో నమస్తే. రత్నాకర శర్మణ పౌత్రే శ్రీరామ శర్మణ పుత్రే గోత్రాద్భవం శ్రీ భూదేవి నామ్ని సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణ్యాం కన్యాం. ఇదం కన్యాయ నమః. ఓం శ్రీమన్నారాయణ నమః. ఓం ఇద కన్యాయ దేవతాభ్యో నమః. కన్యాం కనక సంపన్నాం భవసే భవిరోగిణాం విష్ణే భవతే త్వం చ పూర్వజాః ప్రత్యాశాయ మానతోః. ఓం ప్రత్యాశే అగ్నిమాం స్వర్గలోకే ఆశిష్ప్రదః. ఒకసారి అండి దశ పూర్వాశాం మీరు అనండి. పూర్వాశాం దశాంపరాశాం మద్వాంశ్యానాం ఓం తద్వాస్యానాం సర్వేషాం పితౄణాం నరకాద్యుద్ధిత్య స్వర్గలోకే అక్షయ నివాస సిద్ధ్యర్థం శతత్రగుణిత అగ్నోష్టమ వాజపేయ పౌండరీక త్రిధాత్ర శతక్రతు ఫలావ్యాప్త్యర్థం వైకుంఠ సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్య చతుర్విధ ముక్తి ఫలవ్యాప్త్యర్థం మహాసంకల్ప పూర్వక అఖండ గోదావరి పంచగంగా త్రివేణి పూర్వ వాహిని సంగమ శ్రోత్ర స్నానమాహం కరిష్యే. ఒకసారి నీళ్ళు పోసి, చెంపుతో నీళ్ళు పోసి మనం ఇప్పుడు స్వామివారి యొక్క శ్రీ లక్ష్మీమాతను, శ్రీ భూదేవి మాతను స్వామివారికి మనం మీరు వరుణ్ వధువు తరపున ఉండి ఆ స్వామివారికి ఇచ్చారు, కన్యాదానం చేశారన్నమాట.
ఇంత కవర్ అయిందా?
కన్నయ్య మూతి కడుక్కోవద్దా? ఏయ్.
ఓకే చాలు. డాక్టర్ నేను డాక్టర్ అయితే ఏం కాకపోతున్నా కదా.